హలో అండి, welcome back to my channel. ఇంకా కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా అండి. అదేంటంటే ఈరోజు అక్షయ తృతీయ కదా. ఈరోజు పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. సో ఈరోజు చాలా మంచి రోజు కదండి, అందుకని ఈ రోజంట మనం ఏ చిన్న పని చేసినా దాని ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందంట. అంటే ఒక మంత్రం చదివితే ఇంత ఫలితం వస్తుంది అనుకుంటే ఆ మంత్రంకి ఎంత ఎక్కువ ఫలితం వస్తుందో అంత ఆ మొత్తం ఫలితం కూడా ఈరోజే ఆ మంత్రం చదివితే వస్తుందంట. అలాగే ఏ దానం చేసినా ఆ దానం వల్ల వచ్చిన ఫలితము ఈరోజు కనుక ఆ దానం చేస్తే చాలా ఎక్కువ ఫలితం వస్తుందంట. సో మనం ఏ చిన్న పని చేసినా ఏ పని చేసినా దాని ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకనే మనకి ఏమన్నారంటే ఈరోజు పూజలు కానీ దానాలు కానీ ఎక్కువగా చెయ్యాలంట. సో నేనైతే ఎలా పూజ చేశాను ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో చూపించేస్తున్నానండి. మీరు కూడా చూసేయండి. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేసి వెళ్ళండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు ముందుగా నేనేం చేశానంటే రోజువారీ దీపం వెలిగించుకొని పూజ చేసుకొని అమ్మవారికి అన్నం పాయసం బెల్లం పాయసం చేశా అండి. చూసారు కదా, బెల్లం పాయసం చేసి పెట్టి పూజ చేసుకొని కుంకుమ పూజ చేసి లలిత సహస్రనామం చదువుకున్నాను. నేనైతే రోజు చదువుతాను, ఈరోజు స్పెషల్ అని కాదు. సో అలా పూజ అయిపోయాక అందరికీ ఇద్దామని పెడదామని చెప్పేసి పులిహోర తయారు చేశానండి. అయితే ప్రసాదంగా అయితే పెట్టలేదు, కానీ గుడికి వెళ్ళి గుడి దగ్గర ఉండే వాళ్ళకి పెడదామని చెప్పేసి పులిహోర రెడీ చేశాను. సో ఇలా 4 ప్యాకెట్లు, సో చేసిందంతా ఒక 4 ప్యాకెట్లుగా అయ్యిందండి. సో చేశాను. సో మనం ఈరోజు ఏంటంటే అన్నదానం, అలాగే వేసవి కాబట్టి చెప్పులు, గొడుగు, తర్వాత మంచినీళ్ళు ఇచ్చినా కూడా మంచిదేనండి. అలాగే పెరుగు, నేనైతే పెరుగు ప్యాకెట్లు తీసుకున్నా ఒక 3, అలాగే మ్యాంగోస్ ఇద్దామని ఒక 3 పట్టుకున్నాను. అలాగే వాటర్ బాటిల్స్ చూసారా, ఇవన్నీ అయితే ఇవ్వలేదు, ఒక 10 తీసుకెళ్ళా. మిగతావన్నీ ఏంటంటే కారులో ఉంచుతామండి మేము. ఇవన్నీ ఇంకా ఏంటంటే పార్లే బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, 5 రూపీస్ ప్యాకెట్స్, ఇవి ఉంచుతాం కారులో. ఎప్పుడైనా ఎవరికైనా కావాలంటే ఇస్తుంటాం అనమాట. అలాగే నేను డ్రెస్సెస్ అయితే చిన్నపిల్లలకి అని 2 సెట్స్ తీసుకున్నా అండి ఇద్దామని. అలాగే చెప్పులు ఒక 2 సెట్స్ తీసుకున్నా, ఒక జెంట్స్ది ఒకటి, లేడీస్ ఒకటి, 2 సెట్స్ తీసుకున్నా అండి చెప్పులు. సో ఇవైతే ఈరోజు ఇద్దామని నేను డిసైడ్ అయ్యి తీసుకున్నా అండి. టెంపుల్కి వెళ్ళి సో నేను, శమంత్, అలాగే మా ఆయన కూడా ముగ్గురం కూడా ఇచ్చామండి. సో అక్కడైతే ఆయనకి ఒకతనే ఉన్నారు. సో ఆయనకి యాక్చువల్గా ఇచ్చిన వాళ్ళకి తెలియలేదు, ఆయనకి కాలు ఒకటి లేనట్టుంది. కానీ చూసాక వెనక్కి వెళ్దామంటే ఆయన ఇమ్మన్నారు. సరేలే, ఆయన చెప్పులు అయితే వేసుకుని ఉన్నారు ఒక కాలుకి, సరే ఇంకెవరికైనా ఇస్తారేమో అని ఇచ్చేసాను. మిగతావి ఇలా ఎండకి వాళ్ళకి నీళ్ళు కావాలి, చెప్పులు కావాలి, గొడుగు కావాలి కదా. మన స్తోమతలో మనకి తగ్గట్టు ఇస్తే ఇంత చిన్న పనేనండి, కానీ చాలా మంచిదంట. మీరు కూడా మీకు వీలైతే ఏమి కొనేసి ఇవ్వాల్సిన అవసరం లేదండి. మన ఇంటికి ఎవరు వచ్చినా మంచి నీళ్ళు కానీ, మనకి మనం అప్పుడప్పుడు డ్రింక్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిలో నింపి నీరు కానీ ఎవరికి ఇచ్చినా చాలా మంచిదండి. సో అక్షయ తృతీయ రోజు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది అక్షయమేనండి. సో అందుకని ఏ పూజ చేసినా ఏ మంత్రం చదివినా దాని ఫలితం కూడా అక్షయమే. ఇలా పూజ చేసుకొని అందరూ కూడా మనకి తోచినంతలో మనం దానం చేసుకుంటే సరిపోతుందండి. చెప్పాను కదా, మంచినీళ్ళు ఇచ్చినా, ఎండలో వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చినా కూడా అది దానం కిందే వస్తుందండి. సో నేనైతే ఇలా చేశాను. అలాగే నాకు పూజ మార్నింగ్ చేసేటప్పుడు మల్లె పూలతో అమ్మవారికి పూజ చేయాలనిపించిందండి. కానీ ఇక్కడ పువ్వులు మాకు అసలు దొరకవు, కానీ టెంపుల్ దగ్గర దొరికే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మూర 20 రూపాయలు అన్నారు. నేనైతే 3 తీసుకున్నా, 3 మూరలు తీసుకొని అమ్మవారికి పెట్టాను. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే. సో చూసారు కదండి నా పూజ, అక్షయ తృతీయ రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అప్పటి వరకు బాయ్, టేక్ కేర్.